Santosham T V మీ ఆనందాల హరివిల్లు.
జిల్లా YSRCP అధ్యక్షులు మజ్జి శ్రీనివాసరావు మీడియా సమావేశం. ప్రతిపక్ష నాయకుడిగా బొత్సకు ప్రాధాన్యత ఇవ్వాలి. డీసీసీబీ బ్యాంక్ నుంచి సినిమాను తిలకించే ఆనవాయితీ ఉంది. ప్రభుత్వానికి లేఖ రాశారు. ఆచార సాంప్రదాయాలు, విధి విధానాలు పాటించాలి. ప్రజా ప్రతినిధులు మాట్లాడే భాష గౌరవప్రదంగా ఉండాలి. జిల్లా పరిషత్ మజ్జి శ్రీనివాసరావు అన్నారు.
శ్రీ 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 పైడితల్లి అమ్మవారి పండగ సందర్భంగా ఆరు ఏడు తారీఖులు, ఆరో తారీఖు తొలేలు, ఏడో తారీఖుని అమ్మవారి పండుగ సందర్భంగా మరి ఉత్తరాంధ్ర కల్పవల్లి మన అందరి ఆరాధ్య దైవం, మరి అశేష జనవాహిని రాష్ట్ర నలుమూల నుండి వచ్చే ఈ పండుగని మరి భక్తి శ్రద్ధలతో అందరం కూడా పూజించుకుంటాం. మరి దాని సందర్భంగా ముఖ్యంగా ఉత్తరాంధ్ర ప్రజలందరికీ మీ ద్వారా అమ్మవారి పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి మీ ద్వారా అమ్మవారి పండుగ సందర్భంగా సుదీర్ఘకాలంగా మరి ఈ పండుగలో పెద్దలను గౌరవించుకోవడం, ముఖ్యంగా సిరిమానోత్సవం రోజుని మరి లక్షలాది మంది ప్రజలు ఎక్కడ ఉన్నా ముఖ్యంగా దేశ విదేశాల నుంచి కూడా వచ్చి మరి ఆ రోజు ఆ సిరిమానోత్సవాన్ని తిలకించి ఆ అంబరాన్ని అందరూ కూడా ఆ సిరిమాన్ని తాకాలని, ఆ సిరిమాన్ని ముట్టుకుంటేనే మనందరికీ ఆ సిరిమాను కళ్ళతో చూస్తేనే మనందరికీ పుణ్యం కలుగుతుంది, మనకున్న అన్ని కష్టాలు తీరితే అమ్మవారు ఆశీస్సులు ఉంటాయని చెప్పి నమ్మిన మేమందరం కూడా ఈ ముఖ్యంగా ఈ ప్రాంత ప్రజలు కానీ దాన్ని వీక్షించడానికి వచ్చిన వాళ్ళందరూ కూడా భక్తి శ్రద్ధలతో ఆ రోజు ఆ కార్యక్రమాన్ని తిలకించాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. దానికి సంబంధించి ప్రభుత్వాలు ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. మరి దాంట్లో భాగంగా గౌరవనీయులు పెద్దలు శాసనమండలి సభ్యులు, మరి శాసనమండలిలో ప్రతిపక్ష నేత అయినటువంటి Botsa Satya Narayana గారు ఈ ప్రభుత్వం ఆయన కల్పించిన క్యాబినెట్ హోదాతో ఈ ప్రభుత్వాన్ని వారు ఎప్పటిలాగానే ఈ ఒక సాంప్రదాయాన్ని ఏదైతే ఈ ప్రభుత్వాలు మనకు కల్పించే ఎవరున్నా ఆ ప్రభుత్వాల ద్వారా ఆచార వ్యవహారాలన్నీ కూడా సక్రమంగా జరిగే విధంగా ఆ కార్యక్రమాలు చేయడం అనేది ఇది ఎప్పటి నుంచి ఆనవాయితీగా వస్తున్న కార్యక్రమం. కాబట్టి ప్రజాప్రతినిధులు ఎప్పుడూ కూడా స్పందించే ముందు, ఏదైనా మాట్లాడే ముందు ఇక్కడ ఆచారాలు ఏంటి, ఇక్కడ వ్యవహారాలు ఏంటి, ఈ పండగ తాలూకా విధి విధానాలు ఏంటి, గతంలో ఈ పండగ జరిగే విధానాలు ఏంటి, ఆ విధానాల్ని ఆచరించే విధంగా పాల్గొనాలి, దాంట్లో చూడాలి తప్ప ఇతరత్ర అంశాలని తీసుకొని అనవసరమైన విషయాలు గట్టా మాట్లాడి పండగ తాలూకా ఈ అమ్మవారి తాలూకా దీన్ని ఎక్కడికి ఇది రాకుండా ఈ అమ్మవారు అంటేనే దేశ విదేశాల్లో దీనికి ఒక పేరు ప్రఖ్యాతులు, vizianagaram అమ్మవారిని దర్శించుకోవాలని అనేక సందర్భాలు, ముఖ్యంగా ఈ చుట్టుపక్కల రాష్ట్రాలు అయితే ముఖ్యంగా ఒరిస్సా కానీ, ఛత్తీస్గఢ్ కానీ, పక్కన బెంగాల్ కానీ అనేక రాష్ట్రాల నుంచి కూడా వచ్చి ఈ పండుగను జరుపుకోవడం చాలా ముఖ్యంగా మన ఇంట్లో ఆడపిల్లలందరూ కూడా వచ్చి ఈ పండుగను జరుపుకోవడం చాలా ఆనవాయితీగా వస్తూ ఉంది. కాబట్టి ఆ పండుగని భక్తి శ్రద్ధలతో చేస్తారని మరి తప్పకుండా అధికారులు దానికి సంబంధించి తగు ఏర్పాట్లు, ప్రజాప్రతినిధులు గౌరవించడం, పెద్దలను గౌరవించే విధంగా ఆ కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తారని చెప్పి మీ ద్వారా అధికార యంత్రాంగాన్ని కోరుతూ, అధికారులు క్షేత్రస్థాయిలో ప్రాథమిక అంచనాగా వచ్చారు, ఇంకా పూర్తి స్థాయిలో మేము అధికారులను పూర్తి స్థాయిలో వెళ్తున్నామని చెప్పారు. ముఖ్యంగా ఈ హార్టికల్చర్ తీసుకుంటే ముఖ్యంగా అరటి కానీ, మరి బొప్పాయి కానీ, ముఖ్యంగా కాయగూరలు కానీ అన్నీ కూడా చాలా వరకు దెబ్బతిన్నాయని చెప్పి ముఖ్యంగా ఆ ప్రాంతాలన్నింటినీ కూడా క్షేత్రస్థాయిలో అధికారులు అందరం కూడా వెళ్తున్నాం సార్. ఇంకా పూర్తి స్థాయిలో క్షేత్రస్థాయిలో పూర్తి స్థాయిలో ప్రాథమికంగా ఓ నూట యాభై ఎకరాల వరకు నాకు హార్టికల్చర్ వాళ్ళు అయితే తీసుకొచ్చి సుమారు ఈ మూడు కలిపితే ఒక నాలుగు వందల ఇరవై నాలుగు ఎకరాల వరకు ప్రాథమిక అంచనాగా నాకు ఇచ్చారు. మరి తక్షణమే దీన్ని ఆదుకోవాలని రైతాంగాన్ని ఇంకా క్షేత్రస్థాయిలో కూడా మేము కూడా పర్యటించి ఇంకా క్షేత్రస్థాయిలో ఇంకా రెండు రోజులు పోతే కొద్ది వాటర్ అంతా రిసీడ్ అయితే ఇంకా ఎంత మేరకి నష్టం జరిగిందనేది పూర్తి స్థాయిలో తెలుస్తుంది. నేను జిల్లా కలెక్టర్ గారి ద్వారా వ్యవసాయ అధికారులు కానీ జిల్లా కలెక్టర్ గారిని పూర్తి స్థాయిలో మరి ఎన్యూమరేషన్ చేసి ఎక్కడైతే ఇబ్బంది వచ్చిందో, రైతులు అకాలంగా నష్టపోయారో వాళ్ళందరికీ కూడా, ఎందుకంటే గతంలో మరి YSRCP ప్రభుత్వం, మా ప్రభుత్వంలో గతంలో ఇన్సూరెన్స్ ఉండేది, ప్రభుత్వం ఇన్సూరెన్స్ కట్టేది. ఇప్పుడు ఇన్సూరెన్స్ లేదు. మరి రైతులు ఎంతమంది ఎంతమంది ఇన్సూరెన్స్ కట్టుకున్నారో లేదో కూడా తెలియదు. కాబట్టి వాళ్ళందరినీ రైతాంగాన్ని ముఖ్యంగా ఏదైతే మొన్న అకాలమైన వర్షాలు పడినందువలన జరిగిన ఆ ఇబ్బందిని రైతులందరూ ఆదుకోవాలి, రైతులందరినీ కూడా ఈ ప్రభుత్వం ఆదుకోవాలని, ఈ జరిగిన నష్టానికి రైతులు నిలబడిన ఇప్పటికే రైతులు చాలా అకాలంగా చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు పక్క నుంచి అనేక రకాలుగా. మరి దానికి తోడు ఈ వర్షాలు అధిక వర్షపాతం అయ్యి ఇంకా చాలా వీసి గాళ్ళు వీచి ఇబ్బంది వస్తూ ఉంది. మరి ముఖ్యంగా చాలా దగ్గర ఇంకెప్పటికి కూడా కొన్ని గ్రామాల్లో ఇంకా కరెంటు కూడా రాని పరిస్థితి ఉంది. సుమారు నలభై ఎనిమిది గంటలు కావస్తున్న కొన్ని గ్రామాల్లో ఇంకా విద్యుత్ పునరుద్ధరణ జరగలేదని చెప్పి చాలా పేదలు వచ్చింది. నేను కూడా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వారికి ఎప్పటికప్పుడు తెలియజేస్తా ఉన్నాం. చాలా జనం ఇంకా త్వరితగతంగా చేస్తామని చెప్పి చెప్తున్నారు. ఇంకా కొన్ని గ్రామాలు ఇంకా ఇంకా అంధకారంలోనే ఉన్నాయి. కొన్ని గ్రామాల్లో కూడా పోల్స్ అన్నీ విరిగి అవన్నీ కూడా తక్షణమే అవన్నీ కూడా పునరుద్ధరణ చేయాలని చెప్పి మీ ద్వారా మరి విద్యుత్ శాఖ అధికారులను కోరుకుంటూ, మరి ఏదైతే క్షేత్రస్థాయిలో ఇంకా పూర్తి స్థాయిలో మరి రైతుల్ని అకాలంగా రైతులు నష్టపోయిన రైతులను కూడా మరి ప్రభుత్వం ఆదుకోవాలి, రైతులకి నష్టపరిహారం చెల్లించాలి. ఏదైతే రైతులు పూర్తిగా పంట నష్టపోయిన రైతులకి అయితే పూర్తి స్థాయిలో ఆదుకోవాలని చెప్పి మరి జిల్లా యంత్రాంగం ద్వారా ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను.